Welcome to my channel friends. జులై 1 నుండి రైల్వే టికెట్లపై కొత్త రూల్స్ ఇక నుండి ఇలాగే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తత్కాల్ టికెట్ల జారీకి కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకువచ్చింది. జులై 1 నుంచి తత్కాల్ టికెట్ల బుకింగ్కు ఈ ఆధార్ ధృవీకరణ తప్పనిసరి అని ప్రకటించింది. టికెట్లు కూడా ఖచ్చితంగా ఐఆర్సిటీసీ యాప్లోనే బుక్ చేసుకోవాలని తెలిపింది. ఈ మేరకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఒక ప్రకటన జారీ చేశారు. ఈ కొత్త నియమం ద్వారా ప్రయాణికులకు అత్యవసర సమయంలో కన్ఫర్మ్ టికెట్లు సులభంగా దొరికే వెసులుబాటు కలగనుంది. అలాగే ఏజెంట్లు ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్లతో భారీగా టికెట్ల బ్లాక్ చేసుకునే దందాకు అడ్డుకట్ట పడనుంది. తత్కాల్ టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు ప్రయాణికులు తమ ఆధార్ నంబర్తో లింక్ అయిన ఫోన్ నంబరుకు వచ్చే ఓటీపీతో గుర్తింపును నిర్ధారించాలి. ఈ విధానం ద్వారా నకిలీ ఖాతాలు, బ్లాక్ మార్కెట్లలో అధిక ధరలకు టికెట్ల విక్రయాన్ని నిరోధించవచ్చని, ఇప్పటికే ఏఐ సహాయంతో 2.5 కోట్ల అనాధికార ఐడీలను రద్దు చేసినట్లు రైల్వే శాఖ తెలిపింది. అయితే ఓటీపీ ఆలస్యం కావడం వంటి సమస్యలు బుకింగ్ను అడ్డుకోవచ్చనే ఆందోళన కొందరు వ్యక్తం చేస్తున్నారు. దీనికోసం రైల్వే శాఖ మరింత సాంకేతిక టెక్నాలజీని వాడనున్నట్లు తెలుస్తుంది. Thank you for watching this video.